అత్త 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 కావాలా నీకు? మా బొద్దా? అత్త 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 అత్త. ఏ స్కూల్ పోతావు నువ్వు? ఏ స్కూల్కి పోతావు? ఇదే స్కూలా? వచ్చి స్కూలా? సెంటెన్తనే? ఏ స్కూల్? హైదరాబాద్లో పోతావా? హైదరాబాద్లోనా? ఈడ చదవా? అమెరికాలో చదువుతావా? అమెరికా పోతావా? ఇంగ్లీష్ వస్తుంది. ఆడికే పో ఇక. మాటలు రాకముందే ఆడికే పో. ఆడ ఇంగ్లీష్ వచ్చేస్తుంది. నాలుక తీస్తున్నాడు, నోట్లో పెట్టుకో. నాలుక తీస్తున్నాడు కదా.
అత్త అత్త.
అత్త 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 అని.
అలాగ అత్త అంటే ఎందుకో నాకు వస్తుంది.
అత్త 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 అత్తను ఆట ఆడుకోవచ్చునే. అత్త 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 అత్తనా అత్త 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 అత్త. బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, చిట్టి చిలకమ్మ, చిట్టి చిలకమ్మ. అమ్మ కొట్టిందా? కొట్టిందా? ఆ? కొట్టిందా? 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 కొట్టింది కదా? నిజం చెప్పు. నాలుక ఎందుకు తీస్తున్నావు? లోపలికి, లోపలికి, నాలుక లోపలికి, నాలుక లోపలికి.
తొలకరాట అట్లా.
తాత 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 తాత.
మాట్లాడుతుంది.
నేను ఈ వీడియో మా ధన్విక నవ్వులు 2024 జూన్ 27న తీశానన్నమాట.